కుంభమేళగా పేరొందిన మేడారం మహాజాతరను భక్తులు స్వయంగా వీక్షించేలా iNews మహత్తర కార్యక్రమాన్ని చేపట్టింది. ఇండియాలోని లార్జెస్ట్ ఎల్ఈడి స్క్రీన్ ద్వారా జాతర విశేషాలను iNews channel అందిస్తోంది. జాతర ముగిసే వరకు మినిట్ టు మినిట్ లైవ్ అందించే కార్యక్రమం చేస్తుంది iNews. దీని ద్వారా జాతరకు వచ్చిన భక్తులు ఎక్కడి నుండైనా వీక్షించే అవకాశాన్ని కల్పిస్తుంది iNews. మరి కాసేపట్లో ఈ ఎల్ఈడి స్క్రీన్ను మంత్రి సీతక్క చేతుల మీదుగా ఆవిష్కరించనున్నారు. దీనిపై మరింత సమాచారం ఎల్ఈడి స్క్రీన్ నుంచి మా ప్రతినిధి ప్రశాంత్ లైవ్ ద్వారా అందిస్తారు.
ఎస్ ప్రశాంత్, ఎస్ పవన్, భారతదేశంలోనే అతిపెద్ద ఎల్ఈడి స్క్రీన్ ద్వారా ఆసియా ఖండంలోనే అతిపెద్ద ఆదివాసీ గిరిజన జాతరను ప్రత్యక్షంగా ప్రతి భక్తునికి అందించే ఒక గొప్ప మహత్తర కార్యానికి iNews పూనుకుంది. దీనికి ప్రజాస్ మీడియాతో పాటు ఎస్వి ఎంటర్టైన్మెంట్స్ వారి సహకారంతో మేడారం గద్దెల వద్ద ఉన్నటువంటి ఆ హరిత హోటల్కు పక్కనే ఆ 2.5 ఎకరాల సుదూర ప్రాంతంలో అతిపెద్ద ఎల్ఈడి భారీ స్క్రీన్ ఏర్పాటు చేశాము. 100 అడుగుల ఈ విడ్తుతో 40 అడుగుల పొడవుతో ఈ ఎల్ఈడి స్క్రీన్ ఏర్పాటు చేశాము. ఈ స్క్రీన్ ద్వారా భక్తులు అమ్మవార్ల దగ్గర జరిగేటువంటి ప్రతి మినిట్ టు మినిట్ రేపు ఉదయం 4 గంటలకు ఆదివాసీ పూజారులు చేసే ప్రత్యక్ష ఆ పూజా కార్యక్రమాల నుంచి మొదలుకుంటే వనంలో నుండి దేవతలు జనంలోకి వచ్చి ఆ అందరి భక్తులకు దర్శనమిచ్చి తిరిగి మళ్ళీ వనప్రవేశం చేరే వరకు కూడా మనం ఈ యొక్క భారీ స్క్రీన్ ద్వారా ప్రజలకు, ముఖ్యంగా ఇక్కడ మేడారంకి వచ్చే భక్తులకు స్పెషల్గా ఇంత పెద్ద స్క్రీన్ ద్వారా అమ్మవార్లను కనులారా చూసే అవకాశాన్ని కల్పించాం. దాంతోపాటు మనం iNews ఒక మహత్తర కార్యక్రమానికి భక్తులకు ఆధ్యాత్మిక అనుభవం పొందడమే కాకుండా ఒక సామాజిక చైతన్యం కూడా, ముఖ్యంగా ఆ తండాల్లో నివసించే గిరిజనుల్లో వస్తున్నటువంటి క్యాన్సర్ పైన అవగాహన కావచ్చు, అదేవిధంగా ఉమెన్ చైల్డ్ విషయంలో కావచ్చు, చైల్డ్ అబ్యూజ్మెంట్ పైన కావచ్చు, వీటన్నిటిపైన కూడా ముఖ్యంగా ప్లాస్టిక్ నివారణ పైన రానున్న రోజులలో ప్లాస్టిక్ని నివారించే విషయం కావచ్చు, ఇలాంటి అనేక విషయాలపైన ఒక సామాజిక చైతన్యంతో ప్రజలను అవేర్నెస్ చేయడంలో భాగంగా iNews ఈ యొక్క మహత్తర కార్యక్రమానికి పూనుకుంది. దీనికి తోడ్పాటుగా ప్రజాస్ మీడియా, అదేవిధంగా ఎస్వి ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళు కూడా ఈ యొక్క భారీ స్క్రీన్ను ఏర్పాటు చేశారు. ఇక్కడ ఎస్వి ఎంటర్టైన్మెంట్స్ నిర్వాహకులు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం. సార్ చెప్పండి, ఎప్పుడు వచ్చారు, ఎన్ని రోజుల నుంచి ఈ యొక్క ప్రయత్నం చేస్తున్నారు, ఈ యొక్క దీని విశేషాలు ఏంటి?
సార్, మేము వచ్చి ఒక 15 డేస్ నుంచి మొత్తం గ్రౌండ్ వర్క్ నడుస్తుందండి. సో మేము ఇక్కడికి వచ్చి రాగానే మేడం గారికి చెప్పడం జరిగింది, సీతక్క గారికి, అలాగే కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. సో కలెక్టర్ గారికి చెప్పగానే ఇమ్మీడియట్గా మాకు పర్మిషన్స్ ఇచ్చేసి ఫ్రీగా మాకు ఈ ల్యాండ్ ప్రొవైడ్ చేయడం జరిగింది, ఇలాంటి ల్యాండ్లో చేయండి అనేసి. సో ఇంత పెద్ద అమ్మవారిని ఇంత పెద్ద స్క్రీన్ మీద చూపెట్టాలనే కోరికతో మేము ఇదంతా కూడా స్టార్ట్ చేసామండి. సో గత 15 రోజులుగా ఇదంతా జరుగుతుంది, గ్రౌండ్ క్లీనింగ్ కానీ ఇవన్నీ కూడా. సో దాంతోపాటు 3 డేస్ నుంచి ఒక 40 మంది 40 to 50 members ground work చేసుకుంటూ ఇదంతా వర్క్ చేసామండి.
అంటే ఇంకా ఎన్ని రోజులు ఉంచుతారు, ఎలా అందిస్తారు?
సో కంటిన్యూస్గా ఇప్పుడు iNews ద్వారా కంటిన్యూస్గా 26, 25th వరకు కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటుందండి. సో కంటిన్యూస్గా లైవ్ టెలికాస్ట్ కూడా జరుగుతూనే ఉంటుందండి. దాంతోపాటు కల్చరల్ యాక్టివిటీస్ ఇవన్నీ కూడా అండి.
అంటే అఫీషియల్గా ఎప్పుడు ప్రారంభమవుతుంది?
అఫీషియల్గా ఇప్పుడు సీతక్క గారు రాబోతున్నారు, కలెక్టర్ గారు రాబోతున్నారండి. ఇప్పుడు కొద్దిసేపట్లో ఇది అఫీషియల్గా లాంచింగ్ అవుతుందండి.
ఓకే, అంటే దీని యొక్క ప్రత్యేకతలు ఏంటి సార్? అంటే ఎంత లెంత్లో కనిపిస్తుంది, ఎంత విడ్త్లో ఉంది?
ఇప్పుడు మీరు చూస్తున్నారండి లెంత్ ఎంతవరకు కనిపిస్తుందంటే ఇక్కడ నుంచి ఎంత గుట్టు వరకు కనిపిస్తుంది. సో ఇది 40x100 screen దీన్ని సెట్ చేసామండి. సో బిగ్గెస్ట్ స్క్రీన్, బిగ్గెస్ట్ జాతరలో ఇంత పెద్ద బిగ్గెస్ట్ స్క్రీన్ అరేంజ్ చేసామండి. సో భక్తులకు అందరికీ కూడా చూడడానికి కనువిందులుగా ఉంటుందండి.
అంటే సుదూర ఇప్పుడు చిలకలగట్టు 5 కిలోమీటర్స్ విడ్త్ ఉంటుంది, అక్కడ వరకు కనిపిస్తుందా?
తప్పకుండా కనిపిస్తుందండి. అవి చూస్తున్నారు, అక్కడి నుంచి వచ్చి చూసి చెప్తున్నారు, సార్ ఇంత ఇంత దూరం నుంచి ఇది ఫస్ట్ టైం మేడారం జాతరలో ఇంత పెద్ద స్క్రీన్ ఇది ఫస్ట్ టైం అండి అనేసి.
ఓకే, అంటే ఇంతకు ముందు ఎప్పుడైనా ఇటువంటి ఇంత పెద్ద స్క్రీన్ ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేశారండి?
ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసాం, బట్ మేడారంలో ఇంత పెద్ద స్క్రీన్, ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఇంత పెద్ద స్క్రీన్ అంటే ఇది ఫస్ట్ టైం అండి.
ఫస్ట్ టైం అదే మనం చూస్తున్నాం పవన్. మొత్తానికైతే పెద్ద ఎత్తున ఫస్ట్ టైం చేస్తున్నామంటున్నారు. ఒక హిస్టరీని క్రియేట్ చేసే కార్యక్రమానికి iNews చేపట్టుకుంది, దానికి వారంతా కూడా సహకరిస్తున్నారు. మనం చూస్తున్నాము ముఖ్యంగా ఎస్వి ఈవెంట్స్ మేనేజ్మెంట్ ఆధ్వర్యంలో ఈ యొక్క ఎల్ఈడి స్క్రీన్ రన్ అవుతుంది. ముఖ్యంగా పజాస్ మీడియా, అదేవిధంగా iNews telugu channel ఆధ్వర్యంలో ఈ యొక్క మహత్తర కార్యక్రమానికి మనం ప్రారంభించాము. ఈ యొక్క జాతరను ఒక ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడమే కాదు, ఈ యొక్క జాతర మహత్కార్యాన్ని ప్రతి భక్తునికి ఇక్కడ వచ్చేటువంటి 2 నుంచి 3 కోట్ల మంది భక్తులకే కాదు, యావత్ ప్రపంచానికి కూడా అద్భుతమైన అమ్మవారి రూపాలను ఇక్కడ చూపించే ప్రయత్నము, అక్కడ గద్దెల వద్దకు వచ్చి భక్తులేసే కానుకలు కావచ్చు, అమ్మవార్ల రాక ఇటు కన్నెపల్లి నుంచి సారలమ్మ రాక, అటు పునుగొండ్ల నుంచి పగిడిద్దగ రాజు రాక, ఇటు ఉట్టాయి నుంచి కొండాయి నుంచి గోవిందరాజు రాకను కావచ్చు, రెండో రోజు చిలకలగట్టు నుంచి సమ్మక్క రాకను కావచ్చు, శుక్రవారం రోజు ఇద్దరు తల్లుల యొక్క పుణ్య దీవెనలు కోటాది కోట్ల మందికి భక్తులకు అందించనున్నారు. ఈ యొక్క మహత్తర కార్యాన్ని 4 రోజుల పాటు మినిట్ టు మినిట్ అప్డేట్ చేయడం కోసం iNews ఈ యొక్క పెద్ద భారీ స్క్రీన్ను ఏర్పాటు చేసింది పవన్. మొత్తానికైతే ఇప్పటికైతే ఆ విశేష
అయితే ప్రశాంత్, ఇప్పుడు ఇక్కడ అంత పెద్ద స్క్రీన్ని ఏర్పాటు చేసి వచ్చే అంటే వృద్ధులు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, అక్కడికి వచ్చే భక్త జనం కావచ్చు, దాదాపు కోటి మందికి పైగా హాజరవుతారు కాబోతున్నారు ఈ 2-3 రోజుల్లో. అయితే వాళ్ళకి అందరికీ గద్దెల దగ్గరికి వెళ్ళి దగ్గర నుంచి చూసే అవకాశం లేకపోతే ఈ స్క్రీన్ చాలా పెద్దగా ఉపయోగపడుతుంది. అయితే ఈ స్క్రీన్ అంటే ఈ స్క్రీన్ మీద ఓన్లీ దాని మీద జరిగి
మరొకసారి ఈ యొక్క ఈ ప్రయత్నానికైతే మంచి విశేష స్పందన వస్తుంది. మరి కాసేపట్లో ఇక్కడ ఎస్వి ఈవెంట్స్ మేనేజ్మెంట్ ఆధ్వర్యంలో మంత్రి సీతక్క చేతుల మీదుగా, అదేవిధంగా ములుగు జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, అదేవిధంగా ఎస్పీ శబరీష్ గారి ఆధ్వర్యంలో మరి కాసేపట్లోనే ఈ యొక్క ఆ స్క్రీన్ను ప్రారంభించే అవకాశం ఉంది Pavan.
Right, thank you Prashanth.